ఆడి పాడే చూడు భలే మాయలవాడు, ఓ ఆడి పాడే చూడు భలే మాయలవాడు.
ఆడి పాడే చూడు భలే మాయలవాడు.
కృష్ణ గోవిందుడు రాధ తోడ ఆడే చూడు,
కృష్ణ గోవిందుడు రాధతోడాడే చూడు.
ఓ కృష్ణ గోవిందుడు రాధ తోడ ఆడే చూడు.
ఆడి పాడే చూడు భలే మాయలవాడు.
మోవిని ముద్దుల దర్హాసం వాడు, పించము తలపై తగలించినవాడు. మోవిని ముద్దుల దర్హాసం వాడు, పించము తలపై తగలించినవాడు. భాగ్యశాలిగా వెదురు స్వామి పెదవులపై పిల్లన గ్రోవై ఆడి పాడే చూడు భలే మాయలవాడు. కృష్ణ గోవిందుడు రాధ తోడ ఆడే చూడు, కృష్ణ గోవిందుడు రాధ తోడ ఆడే చూడు, ఆడి పాడే చూడు భలే మాయలవాడు. చంద్రుని తేజం రాధారాణి, దీపపు కళిక ఆ మహారాణి. చంద్రుని తేజం రాధారాణి, దీపపు కళిక ఆ మహారాణి. కంఠంలో
జగన్నాథపురంలో వేంచేసి ఉన్న బలభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామి యొక్క దేవస్థానంలో ఈ రోజున జగన్నాథ రథయాత్ర ప్రారంభమైంది.
పూరి జగన్నాథ రథయాత్ర ఈ రోజున చేస్తూ ఉన్నారు. అదే స్థాయిలో మచిలీపట్నంలో రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ జగన్నాథ స్వామి గుడిలో ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఇక్కడ రథయాత్ర చేస్తున్నారు. ఈరోజు మచిలీపట్నంలో జగన్నాథ రథయాత్ర చూడటానికి మచిలీపట్నంలో అనేక మంది ఇక్కడ రావడం జరిగింది. స్వామివారికి మరి పూజారి వారు అన్ని కార్యక్రమాలు నిర్వహించి నగర పురవీధుల్లో జగన్నాథ్ యొక్క ఆశీస్సులు మన మచిలీపట్నం కావాలని, మచిలీపట్నం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆ జగన్నాథ రథయాత్ర చక్రాలు ఇక్కడ జగన్నాథపురం ప్రారంభమవుతున్నాయి. ఈ కార్యక్రమానికి అందరి ఆశీస్సులు కావాలి. ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా మనందరం ఉండాలని కోరుకుంటూ జై జగన్నాథ్.
మన జగన్నాథపురంలో వేంచేసి ఉన్న సుభద్ర బలరామ సహిత శ్రీ జగన్నాథ స్వామి వారి రథోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మన దేవాలయ అర్చకులు బృందావనం సుధీర్ ఆచార్యులు గారిచే ఈ కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. కోరిన కోరికలు తీర్చే ఆ జగన్నాథ స్వామి మన మచిలీపట్నంలో ఉండటం మన అదృష్టంగా భావిస్తూ, ఈరోజు ఏదైతే పూరి జగన్నాథ స్వామి ఊరేగింపు బయలుదేరిందో అదే సమయంలో అదే రోజున సాయంత్రం ఆరు గంటలకి మన జగన్నాథపురం నుండి కూడా మన జగన్నాథ స్వామి బయలుదేరి మన పట్టణ పురవీధుల్లో స్వామివారు ఊరేగింపుగా విచ్చేస్తున్నారు. మీ యొక్క కోరికలు, భక్తు మీ మొక్కుబడులు అన్నీ కూడా స్వామివారికి తీర్చుకోవాలని చెప్పి ఆ జగన్నాథ స్వామి కరుణా కటాక్షాలు మీ కుటుంబానికి ఉండాలని చెప్పి కోరుకుంటూ జై జగన్నాథ.